Hello everyone, welcome back to my channel Tikku Vlogs. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. నాకు వీడియో ఎడిటింగ్ చేయడానికి కుదరలేదు, అందుకే లేట్గా పోస్ట్ చేస్తున్నా. చెప్పాను కదండి మా చిన్న బాబుకి అయితే హెల్త్ బాగాలేదని. నేనైతే మా ఇంటి దైవమైన వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నానండి. మా చిన్న బాబుకి హెల్త్ బాగుంటే పిండి దీపం అయితే పెడతానని. నేను కోరుకున్నట్టు ఆ వెంకటేశ్వర స్వామి అయితే తీర్చాడు కాబట్టి నేను నా మొక్కుని త్వరగా తీర్చుకోవాలని ఇవాళ అయితే పిండి దీపం పెడుతున్నా. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచానండి. లేచి హెడ్ బాత్ చేసి పనులు చేసేసరికి ఈ టైం అయింది. ఇంకా గ్యాస్ని అయితే ఇలా నీట్గా తుడిచేస్తున్నా. అంటే మనం పొంగలి పెడతాం కాబట్టి గ్యాస్ అనేది నీట్గా ఉండాలని. ముందు రోజు అయితే నేను బట్టలన్నీ వాష్ చేసి ఇల్లు అయితే నీట్గా పెట్టానండి. అంటే మనం అంటే మనం ఇల్లుని ఎలా అంటే అలా పెట్టేసి బట్టలు వాష్ చేసుకోకుండా ఎలా అంటే అలా పెట్టేసి చేస్తే మనం పెట్టిన ఏం ప్రయోజనం ఉండదన్నమాట. ఇవి వచ్చేసి నైట్ నాన నానబెట్టిన బియ్యం అండి. బియ్యం ఎందుకంటే పిండి దీపం పెట్టాలి కదా, అందుకోసం. ఇప్పుడు వాటర్ తీసేసి బియ్యాన్ని అయితే కాసేపు ఆరబెట్టాలి. ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా మళ్ళీ నాకు పూజ అయ్యేసరికి లేట్ అవుద్దని మా పిల్లలకి ఆకలేస్తుందని ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా. ఇంకా పూజ సామాన్లు అయితే కడిగేసి కాసేపు ఆరబెట్టేశాను. తర్వాత పొంగలి కోసమని బియ్యం పెసరపప్పు బాగా రెండు మూడు సార్లు వాష్ చేసి కాసేపు నానబెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేసేసా.
ఇలా పసుపు కుంకుమతో బొట్లు ఎందుకు పెట్టానంటే పొంగలి దేవుడి కోసం చేస్తున్నాం కాబట్టి ఇలా బొట్లు పెడితే మంచిదని పెట్టానండి. ఇదిగోండి, పొంగల్ అయితే కంప్లీట్ అయిపో వస్తుంది. ఇందులో పాలు, బెల్లం అలాగే కిస్మిస్ వేశాను. ఇప్పుడైతే బియ్యంని మిక్సీ అయితే పట్టేశానండి. పిండి దీపంలో కొంచెం బెల్లం అయితే వేయాలి తీపి కోసం, అందుకని బెల్లాన్ని తురిమేసి ఇలా పిండిలో అయితే వేసేస్తున్నా. బెల్లం వేసాక కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకొని ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి దీపానికి వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టానండి. పొంగల్ అయితే అయిపోయింది, దీ పిండి దీపం అయితే తయారైపోయిందండి. ఇంకా పూజ గదిలో మొత్తం అందరి దేవుళ్ళకి పూలు పెట్టేసి దీపం పెట్టేసి ఇంకా ఇంకా పూజ అయితే చేసేసానండి. ఈ వ్లాగ్ అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లోదండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఎప్పుడూ హెల్తీగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. Bye bye. Thanks for watching. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe.